Welcome to seven news Telugu.
బిజెపి రాష్ట్ర అధ్యక్షుడు పి వి ఎన్ మాధవ్ కృష్ణాజిల్లాకి వంగవీటి మోహనరంగా పేరు పెట్టాలని వినతి పత్రం అందజేసిన బుల్లెట్ ధర్మారావు, రాధారంగ మిత్రమండలి ఆంధ్ర తెలంగాణ అధ్యక్షుడు. కృష్ణా జిల్లాకు వంగవీటి మోహనరంగా పేరు పెట్టాలి. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు పివిఎన్ మాధవ్ జిల్లా పర్యటనలో భాగంగా మచిలీపట్నం వచ్చిన సందర్భంగా ఆయన్ను మర్యాదపూర్వకంగా కలిసి ఘనంగా సత్కరించి కృష్ణా జిల్లాకు వంగవీటి మోహనరంగా పేరు పెట్టాల్సిందిగా వినతి పత్రం అందజేసిన రాధారంగ మిత్రమండలి ఆంధ్ర తెలంగాణ అధ్యక్షులు అండ్ జనసేన పార్టీ నాయకులు బుల్లెట్ ధర్మారావు మరియు కృష్ణా జిల్లా రాధారంగ మిత్రమండలి మహిళా కమిటీ వారి ఆధ్వర్యంలో అందజేస్తూ విజయవాడకి విఎంఆర్ జిల్లా అని పెట్టి కృష్ణా జిల్లాకి ఎన్టీఆర్ పేరు పెడితే బాగుంటుందని తెలుపుతూ అవకాశం లేని ఎడల కృష్ణా జిల్లాకు వంగవీటి మోహనరంగా పేరు పెట్టాల్సిందిగా కోరుతూ వినతి పత్రం అందజేశారు. అప్పుడు మాధవ్ సానుకూలంగా స్పందించి పేదల పాలిట పెన్నిది, బడుగు బలహీన వర్గాలకు చెందిన మహోన్నత వ్యక్తి వంగవీటి మోహనరంగా అని కొనియాడుతూ ఆయన పేరు జిల్లాకు పెట్టడంలో ఎటువంటి అభ్యంతరం లేదని, తప్పనిసరిగా నా వంతుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, మంత్రులకు చెప్పి జిల్లాకు పేరు పెట్టేలా కృషి చేస్తానని తెలుపుతూ గతంలో మా పార్టీ రాజ్యసభ సభ్యులు జీవీఎల్ నరసింహారావు రాజ్యసభలో రంగారావు పేరు పెట్టాలని, గన్నవరం విమానాశ్రయానికి కూడా ఆయన పేరు నామకరణ చేయాలని కోరడం జరిగిందని చెప్పగా అప్పుడు ధర్మారావు మాట్లాడుతూ ఆ సంగతి మాకు తెలుసండి. అప్పుడు జీవీఎల్ నరసింహారావు మేము కలిసి ఆయన్ను ఘనంగా సత్కరించి ఆయనకు అభినందనలు, కృతజ్ఞతలు మేము తెలియజేయడం జరిగిందని తెలిపారు. స్థానిక బీజేపీ నాయకులు కొంతమంది పీవీఎన్ మాధవ్కి బుల్లెట్ ధర్మారావు ఆయన కమిటీ సభ్యులను పరిచయం చేస్తూ గత ఎన్నికల్లో జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ గెలుపునకు రాధారంగ మిత్రమండలి బుల్లెట్ ధర్మారావు ఆధ్వర్యంలో క్రియాశీలక పాత్ర పోషించి రాష్ట్రంలో కూటమి అభ్యర్థుల గెలుపునకు ఎంతో కృషి చేశారని తెలుపగా దానికి మాధవ్ సంతృప్తిపడి ధర్మారావును అభినందించడం జరిగింది. తప్పకుండా నా వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చినందుకు మాధవ్కి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమానికి బడుగు ఉమాదేవి, వేముల కుమారి, విన్నకోట సంధ్య, సుధా, సామినేని మల్లిక, మాటేపల్లి లక్ష్మీ పద్మజ, నిడదవోలు శ్రీనివాస్, మోగంటి బాలాజీ, మట్టా దత్తుడు, తలారి నాగమల్లేశ్వరరావు, గుడిసేవ విజయకుమార్ తదితరులు వినతి పత్రం అందజేశారు.
రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు మరి జిల్లా పర్యటనలో భాగంగా మచిలీపట్నం రావడం జరిగింది. అందులో భాగంగా మేము రాధారంగ మిత్రమండలి రాష్ట్ర కమిటీ, కృష్ణా జిల్లా మహిళా కమిటీ అందరం కూడా సంయుక్తంగా ఈ రోజున మాధవ్ గారిని స్వయంగా ఆయన కలిసి, అయా మా పేద పా పేదల పాలిట పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, కీర్తిశేషులు శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి జిల్లా కృష్ణా జిల్లా పెట్టాల్సిందిగా ఆయనకు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అలాగే గత ప్రభుత్వంలో ఏడు వేల అప్లికేషన్ ఇస్తే చెత్తబుట్ట దాఖలు చేశారు. అలాగే వైసీపీ ప్రభుత్వాన్ని కూడా మేము చెత్త దాఖలు కూడా చేయడం జరిగింది. కూటమికి సపోర్ట్ చేశాం. ఆ విషయం కూడా మరి మాధవ్ గారికి కూడా దృష్టికి తీసుకెళ్తే ఆయన చాలా సంతోషపడ్డారు. మేము పవన్ కళ్యాణ్కి జనసేనకి సపోర్ట్ చేసి కూటమిలో ఉన్నామని చెప్పాము. ఆయన సంతోషించి తప్పకుండా పేదల పాలి పెన్నిది అలాంటి మహానుభావుడు జిల్లా పేరు పెట్టడానికి ఎటువంటి అభ్యంతరం ఉండదు కాబట్టి తప్పకుండా మేము పెడతాము. దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు మీకు.
అని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. దీని మీద చంద్రబాబు నాయుడు గారితో, పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి తప్పకుండా కృష్ణా జిల్లాకి మేమేమంటున్నామంటే కృష్ణా జిల్లాకి అంటలేదు, రంగా గారు పుట్టి పెరిగింది విజయవాడ, విజయవాడకి పెట్టమంటున్నాం. అక్కడ కానీ కుదరపోతే పెట్టాము ఎన్టీఆర్ గారు అంటే లెక్క అయితే మరి ఎన్టీ రామారావు గారు మచిలీపట్నానికి కూతవేటు దూరంలో నిమ్మకూరులో పుట్టారు. మచిలీపట్నానికి ఎన్టీఆర్ జిల్లా పేరు పెడితే బాగుంటుంది, రామారావు గారిది ఎవరికి అభ్యంతరాలు ఉండవు. కాబట్టి మేము విజయవాడకే వంగవీటి మోహన్ రంగా గారి జిల్లా పేరు పెట్టమని అడుగుతున్నాం. సాధ్యాసాధ్యాలు పరిశీలించి కుదరకపోతే కృష్ణా జిల్లాకి వంగవీటి మోహన్ రంగా గారి జిల్లా పేరు పెట్టమని మరి మహాను మరి రాష్ట్ర అధ్యక్షులైన పివిఎన్ మాధవ్ గారికి రిక్వెస్ట్ చేస్తే తప్పకుండా ఆయన పెడతానని హామీ ఇచ్చారు. దాని మీద ఆయనకి మేము అవి వినప వినతి పత్రం ఇచ్చి మా కమిటీ సభ్యులందరూ కూడా, మహిళా కమిటీకి అందరం కూడా వచ్చి వచ్చి ఆయనకి వినతి పత్రం ఇచ్చాం. ఆయన సానుకూలం స్పందించినందుకు ఆయనకు కూడా మా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.